Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామందికి ఉదయం సమయంలో టీ తాగే అలవాటు ఉంటుంది. టీ తాగినప్పుడు ఇప్పుడు చెప్పే ఈ 5 రకాల పదార్థాలను వేసుకుని తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ముఖ్యంగా ఈ సీజన్లో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ 5 పదార్థాలు కూడా మనకు వంటింట్లో సులభంగా అందుబాటులోనే ఉంటాయి. మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. వీటిని టీలో వేసుకుని తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. వాటిల్లో ఒకటి dalchina chekka. dalchina chekka టీలో వేసుకుంటే శరీరంలో వాపు తగ్గుతుంది. అలాగే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. అలాగే డయాబెటీస్తో బాధపడుతున్న వారికి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు టీలో అంగుళం దాల్చిన చెక్క ముక్క లేదంటే పావు స్పూన్లో సగం దాల్చిన చెక్క పొడి వేసుకుని తాగితే సీజనల్గా వచ్చే సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చు. జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి దాల్చిన చెక్కను వేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత నల్ల మిరియాలు. నల్ల మిరియాలను కూడా మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. నల్ల మిరియాలను టీలో 3 లేదా 4 తీసుకుని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని తాగటం వలన పొట్ట చల్లబడుతుంది. అలాగే కడుపుబ్బరం, గ్యాస్, మలబద్ధకం వంటి కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. సీజన్ మారింది కదా, వాతావరణం చల్లగా ఉంది. ఈ సమయంలో ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలా రాకుండా చేయటానికి నల్ల మిరియాలు చాలా బాగా సహాయపడతాయి. గొంతులో కఫం, గొంతు నొప్పి, జలుబు వంటి వాటికి కూడా చెక్ పెడుతుంది. ఇక ఆ తర్వాత sompu. మనం సోంపును రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. మనలో చాలామంది మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత sompu నోట్లో వేసుకుని నమలటం అలవాటుగా ఉంటుంది. ఈ విధంగా సోంపును మనం టీలో వేసుకోవటం వల్ల నోరు తాజాగా ఉండటమే కాకుండా దంతాలు శుభ్రం అవుతాయి. అంతేకాకుండా పొట్టకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. తీసుకున్న ఆహారం జీర్ణం కాకపోయినా జీర్ణం కావటానికి సహాయపడుతుంది. గ్యాస్, అజీర్ణం, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే సీజనల్గా వచ్చే సమస్యలకు చెక్ పెడుతుంది. కంటికి సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా మెరుగైన చూపుకు సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత yalakulu. yalakulu మంచి రుచినివ్వటమే కాకుండా వాసన వచ్చేలా చేస్తాయి. టీ మంచి వాసనతో ఉంటుంది. టీలో యాలకులను వేసుకోవడం వలన ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. శ్వాసకోశ సమస్యలకు చెక్ పెడుతుంది. సీజన్ మారింది కదా, వాతావరణం చాలా చల్లగా ఉంది. ఈ చల్లని వాతావరణంలో శ్వాసకోశ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే నోటి దుర్వాసన లేకుండా చేస్తుంది. yalakulu టీలో 2 వేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత లవంగాలు. లవంగాలు కూడా మంచి సువాసనను కలిగి ఘాటైన రుచితో ఉంటాయి. వీటిని టీలో వేసుకుని తాగితే శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరిగి సీజనల్గా వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. 3 లవంగం మొగ్గలను వేసుకుంటే సరిపోతుంది. అలాగే గొంతు నొప్పి, అధిక బరువు, డయాబెటీస్ వంటి వాటికి కూడా చెక్ పెడుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన dalchina chekka, నల్ల మిరియాలు, sompu, yalakulu, లవంగాలు ఈ ఐదింటిని మీరు రెగ్యులర్గా తాగే టీలో కలుపుకొని వారంలో 2 లేదా 3 సార్లు తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. గుర్తుంచుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.